హలో ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ట్యూస్డే తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు రోజుగా స్కూల్ ఉంది, ఇంకా మార్నింగే లేసాను. ఇంకా ముందు రోజు సామాన్లన్నీ కడిగి పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ డబ్బా వచ్చి చేయి తగిలి కింద పడిపోయింది అనమాట. ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా ఆయిల్ అయిపోయింది. ఇంకా అందుకని ఆ రోజు అంతా క్లీన్ చేసి ఆయిల్ డబ్బా కూడా కడిగి పెట్టాను.
ఇంకా
అలాగే ముందు రోజు పిండి కూడా మిక్సీలో వేసానండి, గ్రైండర్లో వేయలేదు. ఇంకా సండే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు ఇడ్లీ రవ్వ చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లోనే ఉనింది. ఇంకా ఇడ్లీ రవ్వతో కొంచెం ఉద్దిపప్పు నానబెట్టేసి ఇంకా మిక్సీలోనే వేసాను. ఇంకా ఆ రోజు లంచ్కి వచ్చి నేను పచ్చిమిర్చి కోడి పులావ్ చేశానండి. ఇంకా చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను. ఇంకా దొన్నె బిర్యానీ, హైదరాబాద్ స్టైల్ బిర్యానీ, చెన్నై బిర్యానీ తిని బోర్ కొట్టిందనమాట. ఇంకా ఈసారి పచ్చిమిర్చి కోడి పులావ్ చేద్దామని ఇంకా ఆ రోజు చేశాను. ఇంక ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇంకా త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా సండే వచ్చి చికెన్ ఎక్కువగా తెచ్చారనమాట జగదీషు. ఇంకా అందుకని సగం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసేసి ఇంకా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. బాస్మతి రైస్ని ఇంకా టూ టైమ్స్ బాగా కడిగేసి ఇంకా నీళ్లు పోసి నానబెట్టేసాను ఫస్ట్. ఇంక ఇక్కడ పిండి అస్సలు పొంగడం లేదండి.
టు
ఇంకా అందుకని కబోర్డ్ లోపల పెట్టేసి మూసి పెట్టాను అనమాట. ఇంకా కొంచెం వేడిగా ఉంటది కదా లోపలైతే, ఇంకా అందుకని పొంగుతుందని ఇంకా అలాగా కబోర్డ్ లోపల పెట్టాను. ఇంకా పిండి రుబ్బిన తర్వాత కొంచెం ఉప్పు వేసానండి. ఉప్పు వేసి బాగా కలిపేసి ఇంకా నైటే కబోర్డ్ లోపల పెట్టేశాను. ఇంకా ఆ రోజు ఇడ్లీ రవ్వను కూడా ఉద్దిపప్పు వేసేటప్పుడే ఇంకా కలిపి వేసేసానండి. చాలా నూకు నూకగా ఉండింది. ఇంకా ఆ రోజు మిక్సీలో గ్రైండ్ చేసి వేసాను అనమాట. ఇంకా ఆ రోజు ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి, సాఫ్ట్గా చాలా బాగుండింది. ఇంక ఇక్కడ బిర్యానీ చేయడానికి స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఒక డేక్షా తీసుకొని స్టవ్ పైన పెట్టుకున్నానండి. ఇంక ఈ డేక్షా వచ్చి ఇంకా బిర్యానీ చేయడానికి మాత్రమే పెట్టుకున్నాను అనమాట. వెడల్పుగా చాలా బాగుంటుంది. నేను చెన్నైలో ఉన్నప్పుడు సరవణ స్టోర్లో కొనుక్కున్నానండి ఈ డేక్షాని.
ది
ఇంక ఇక్కడ బిర్యానీకి ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. మూడు పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. ఇంకా ఫస్ట్ డేక్షాలకి ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా ఆయిల్లో చెక్క, లవంగము, యాలకలు, తర్వాత బిర్యానీ ఆకు మాత్రమే వేసాను. ఇంకా మసాలాలు ఎక్కువగా వేయనండి అంతగా, నేను ఇవి మాత్రమే వేస్తాను. ఇంకా దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను.
ను
ఇంకా ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ చికెన్ కూడా ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి పెట్టాను. ఇంక ఇక్కడ తెల్లగడ్డలన్నీ ఒలిచి పెట్టుకున్నానండి ముందు రోజే. చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. అవి ఒలిచే లోపల చాలాసేపు పట్టిందనమాట. చాలా రోజులు ఏం తెచ్చి ఇంకా ఒలిచాక అలానే పెట్టేశాను. ఇంకా ఆ రోజు కూర్చొని అన్ని ఒలిచాను. ఫస్ట్ మిక్సీ జార్లో తెల్లగడ్డలు వేసుకున్నానండి. తర్వాత అల్లం వేసుకున్నాను. ఇంకా దాని తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక పది పదహైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ను
ఇంకా కారంకి పచ్చిమిరపకాయలు మాత్రమే అండి. ఇంకా కారం పొడి అంతా ఏం వేయలేదనమాట. ఇంకా అందుకని కొంచెం ఎక్కువగా తీసుకున్నాను పచ్చిమిరపకాయలు.
ఇంక ఇలాగ మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఈ పేస్ట్ వేసుకున్నాను. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా పేస్ట్ వేసాను. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాం కదా, ఇంకా ఫ్లేవర్ అయితే చాలా బాగుండింది. ఇంకా దాని తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొందరు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేస్తారండి. ఇంకా అలా వేస్తే దొన్న స్టైల్ బిర్యానీ అవుతుంది. ఇంకా అందుకని నేను గ్రైండ్ చేయకుండా ఇలాగనే డైరెక్ట్గా వేసాను అనమాట పుదీనా, కొత్తిమీర. ఇంకా దాని తర్వాత చికెన్ వేసుకున్నానండి. ఉప్పు పసుపేసి ఇంకా మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా చికెన్ వేసుకున్నాను. ఇంకా చికెన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి.
నాను
ఇంకా నీచు వాసన అంతా పోవాలన్నమాట. ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత నేను దీంట్లో కొంచెం గరం మసాలా వేసాను. ఎక్కువ వేయలేదండి, లైట్గా వేసాను అనమాట. తర్వాత కొంచెం పెరుగు వేసుకున్నానండి. ఒక త్రీ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇంకా ఆయిల్ పైకి తేలినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్ అన్ని ఇంకా వేసాం కదండి, ఆయిల్లోనే ఫ్రై చేశాను కదా, ఇంకా అందుకని లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇంకా దీంట్లో టమాటా వేసుకోకూడదండి, ఇంకా పలావ్ అన్నాం కదా, అందుకని ఇంకా టమాటా వేసుకోకూడదు.
ఇంకా ఇంకా
అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను దీంట్లో నీళ్ళు వేసుకున్నానండి. ఇంకా ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ని లూస్లో తీసుకున్నానండి. ఇంకా అందుకని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. మనం ప్యాకెట్స్లో తీసుకుంటాం కదా ఇండియా గేటు, ఇంకా అదైతే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసే సరిపోతుంది. లూస్లో తీసుకున్న బియ్యము కొంచెం పాతగా ఉంటాయండి, అందుకని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు వేసాను. ఇంకా నీళ్లు వేసుకున్న తర్వాత నేను దీంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఇంకా ముందే చికెన్కి ఉప్పు వేసాను, ఇంకా చూసి కొంచెం వేసుకున్నాను. ఇంకా ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా ఉడకపెట్టుకోవాలండి. ఇంకా బాగా ఎసురు కాగాలన్నమాట. ఇంక ఎసురు కాగే లోపల ఇంకా అన్నీ ఎక్కడెక్కడ సామాన్లన్నీ అక్కడ ఎత్తి పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పెట్టుకున్నాను అనమాట. టూ ప్లేట్స్ ఇడ్లీ పెట్టాను. ఇంకా ఆ రోజు ఇడ్లీలేకి చట్నీ ఏం చేయలేదండి. ఇంకా మార్నింగే బిర్యానీ చేశాను కదా, ఇంకా టిఫిన్కే బిర్యానీ తినేద్దాం అనుకున్నాము. ఇంకా రోష్కా జగదీష్ కోసమే ఇడ్లీ పెట్టాను. ఇంకా నేను బిర్యానీ తిన్నాను ఆ రోజు. ఇంకా మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తారు కదా, ఇంకా అందుకని బిర్యానీ తినడానికి అంతగా టైం ఉండదు కదా, అందుకని ఇంకా ఇడ్లీ పెట్టాను. ఇంక ఇక్కడ ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసానండి. ఇంకా బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకున్నాను. ఇంకా ఆ రోజు బిర్యానీకి లైట్ గ్రీన్ కలర్ చాలా బాగా వచ్చిందండి.
నాను
నేను కలర్ రాదనుకున్నాను, కానీ గ్రీన్ కలర్లో చాలా బాగా వచ్చింది. ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. ఇంకా కొద్దిసేపు తర్వాత ఇంకా బియ్యము నీళ్ళు ఈక్వల్ అవుతాయి అన్నమాట. ఇంకా అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి నీళ్ళన్నీ ఇమిరిపోయి ఇంకా బియ్యము నీళ్ళు ఈక్వల్ అయినాయి అనమాట. ఇంకా అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి.
ఇంకా
సిమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుకోవాలండి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా ఆ రోజు ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకా మిక్సీలోనే వేసాను అనమాట పిండిని, అయినా కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా జగదీష్ రోజుకైతే రవ్వ ఇడ్లీలు అస్సలు తినరండి. ఇంకా అందుకని ఇడ్లీ రవ్వని మిక్సీలో గ్రైండ్ చేసి వేసాను అనమాట. ఇంకా ఆ రోజు ఇడ్లీలేకి కందిపొడి వేసాను అనమాట. ఇంకా కందిపొడి కొంచెము నువ్వుల నూనె వేసాను. నువ్వుల నూనె వేసి రోజ్కాకి పెట్టించేసానండి. ఇంకా తర్వాత రోజు ఒక బాయిల్డ్ ఎగ్ పెడతానమాట. ఇంకా రోజు గంజి తాగి అలవాటు అయిపోయిందండి. గంజి ఇస్తానమాట, ఒక గ్లాసు రాగి గంజి, తర్వాత ఒక బాయిల్డ్ ఎగ్ పెడతాను. ఇంకా అది తాగి రోజు అలవాటైంది. ఇంకా ఆ రోజు ఇడ్లీ అస్సలు తినలేదు. ఇంకా ఆ రోజు కూడా గంజి కావాలి గంజి కావాలంటూ ఉండింది. ఇంకా థర్స్డే సాటర్డే మాత్రము ఇంకా ఎగ్ పెట్టనండి. ఇంకా ఆ రోజు మేము తిన్నామన్నమాట. ఇంకా మిగతా రోజులు పెడతాను. ఇంకా రోష్కాకి టిఫిన్ పెట్టి చేశానండి. ఇంకా ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా చాలా బాగా వచ్చిందండి ఆ రోజు బిర్యానీ. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కదా, ఇంకా ఆ ఫ్లేవర్ కూడా ఉండింది.
ఇంకా
ఇంకా చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేయడము అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మీరు కూడా నేను ఎలా చేశానో ఇంకా అలానే చేసి ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంది
ఇంకా ఆ రోజు రోష్కా లంచ్ బాక్స్ కూడా ఇంకా బిర్యానీ పెట్టి పంపించానండి.
ఇంది
ఇంకా ఎముకలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చికెన్ని ఇంకా పెట్టి పంపించాను.
ఇంకా.
మా ఇంట్లో అయితే ఇంకా చికెను తర్వాత బిర్యానీస్ ఎక్కువగా తింటూ ఉంటాము. ఇంకా నిన్న పప్పు పెట్టి పంపించానండి రోష్కాకి, అస్సలు తినలేదు, అలానే తెచ్చింది. ఇంకా రోష్కా వెళ్ళిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ పాడైందండి. ఇంకా అందుకని బట్టలన్నీ నానబెట్టాను. ఇంకా అవన్నీ ఉతకాలి. ఇంకా బిర్యానీ తినేసి ఇంకా బట్టలు ఉతుకుదాం అనుకున్నాను. ఇంకా అంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం.